స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ దినాన్న మన ఊర్లో చాలా మట్టుకి చాలా ప్రాంతాల్లో సమాధుల దొడ్డికి 3 గంటల నుంచే బయలుదేరి ఎంతోమంది వెళుతూ ఉంటారు. అక్కడ చాలా చూడడానికి అసలు ఒట్టప్పుడు భయం అనిపించవచ్చు, కానీ ఎంత నిజంగా వెలుగ్గా చాలా కాంతివంతంగా అనేక మంది ప్రజలతో సమాధుల దొడ్డు నిండిపోయి ఉంటాయి. అలాగే ఎందుకు అలాగే మనం వెళుతూ ఉన్నాము అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయిన తర్వాత ఆయన ఆదివారం మూడో రోజున లేస్తానని వారు చెప్పారు కాబట్టి కొంతమంది స్త్రీలు యేసు పెట్టిన సమాధి దగ్గరకు వెళ్ళి చూడాలని వారు వెళ్ళారు. తీరా అక్కడికి వెళ్ళేసరికి యేసు ప్రభు వారు అక్కడ లేరు. ఒక దూత అక్కడుండి వారితో చెప్తూ ఉంది, యేసు ఇక్కడ సమాధిలో లేరు అని చెప్పింది. యేసు సజీవుడు, ఆయన సజీవుడు కాబట్టి ఆయన చెప్పిన విధంగా ఆయన లేచి ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఎప్పటికీ యేసు సజీవుడే. ఆమేన్, సజీవుడే. అంతేకాదు, స్త్రీలు వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళు అనుకుంటారు, అక్కడ చాలా పెద్ద రాయి సమాధికి అడ్డుగా పెట్టారు కదా, దాన్ని మనం ఎలా తీస్తాం, దాన్ని మనం తీయగలమా అనుకుంటూ వారు వెళ్ళారు. కానీ అక్కడికి వారు వెళ్ళేసరికి జరిగిన విషయం ఏంటి అంటే, అక్కడ ఆ రాయి వారు వెళ్ళడానికి ముందుగానే దొర్లించబడి ఉన్నది. ఆమేన్. అలాగే మన జీవితాల్లో కూడా మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి అనుకుంటాం, కొన్ని ఏదో ఆటంకాలు వస్తున్నాయి అనుకుంటాం. మనకి మన దైనందిన జీవితాల్లో ఎన్నో ఆటంకాలు కనిపిస్తూ ఉంటాయి. వాటన్నిటినీ యేసయ్య ఆ రాళ్ళన్నిటినీ కూడా ఆయన దొర్లించి ఉన్నారు. సో అంచేతనే మనం నిన్ననే తిరిగాం, ఏమని? జయహో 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 యేసు లేచెను. చెప్దామా అందరం? జయహో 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 యేసు లేచెను. ఆమేన్. Thank you. మీ అందరికీ కూడా పునరుద్ధాన దీవెనలు తెలియజేస్తూ ఉన్నాను. ఓకే. జయహో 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 యేసు లేచెను, యేసు లేచెను, యేసు సజీవుడు అని చెప్పండి. యేసు యేసు, ఇంకా వాయిస్ రావాలి. యేసు యేసు. ఆమేన్. Thank you.